హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. ఈరోజు వీడియోలో గ్రీన్ పులావ్ అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, దేంట్లోకైనా అల్టిమేట్గా ఉంటుంది. ఏం లేకపోయినా ఉత్తిగా అయినా అలాగే తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉండి ఈ గ్రీన్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, పులావ్ చేసేద్దాం రండి. మరి నేనైతే ఒక అరకిలో వరకు బియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్నే వాడుతున్నానండి, మీ ఇష్టం, మీరు మామూలు రైస్ అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా గ్లాస్ కొలతతో తీసుకున్నాను. వాటర్ వేసుకోవాలి కదా, అందుకని ఇప్పుడు దీన్ని 2 సార్లు బాగా వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఒక అరగంట ముందులా నానబెట్టుకోండి. ఇప్పుడు మనం పులావ్లోకి కావలసిన మసాలాని అయితే ప్రిపేర్ చేద్దాం. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమాటాలు, పుదీనా, కొత్తిమీరని అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా అయితే మనం పేస్ట్ చేసుకుందాం. వేసేసుకున్నాను కదా అన్నీ. ఇప్పుడు మనం మిక్సీకి అయితే పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసానండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకోండి, మనం బిర్యానీస్లోకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. నెయ్యి బాగా తినే వాళ్ళైతే మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం దీంట్లోకి హోల్ గరం మసాలా మొత్తాన్ని అయితే తీసుకున్నాను. ఆల్ స్పైసెస్ తీసుకున్నాను, జీడిపప్పు కూడా తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇవన్నీ వేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ స్పైసెస్లోని స్పైసీ అంతా ఆయిల్లోకి దిగేంత వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం పచ్చి బఠానీలు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు పచ్చి బఠానీలు అయితే వేసుకొని ఇవి ఆయిల్లో బాగా పొట్టలు పగిలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఉడకాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు.
ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్. ఇంకేమి కారం ఏమీ అవసరం లేదండి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ స్పైసీనే సరిపోతుంది. ఇది బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే యాడ్ చేద్దాం. యాడ్ చేసుకొని ఈ బియ్యం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా పట్టేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు నేను 3 గ్లాసులకి 4 గ్లాసుల నీళ్ళనైతే వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోతుందండి, అందుకే ఒక 4 గ్లాసుల నీళ్ళనైతే యాడ్ చేస్తున్నాను. 3 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ అయితే బాస్మతి రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా మూత పెట్టి 2 విజిల్లు వస్తే సరిపోతుంది. ఈ 2 విజిల్లు వచ్చేసాయండి. ఇప్పుడు మనం దీంట్లోని గాలంతా పోయేంత వరకు వెయిట్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీ అయిన పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా లేకపోతే మనకి ఏదైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడైనా ఈ పులావ్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో చూస్తూ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ తిరుమల. నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Bye. Thank you for watching.